హలో అండి, this is Doctor Sandeep, orthopedic surgeon. రెండో రకం ఏంటంటే వాస్కులర్, అంటే మనం రక్తం అన్ కావాల్సినంత అందకపోవడం. ఇప్పుడు కాలువలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయనుకోండి, ఎక్కడో దూరంగా ఉన్న పొలాలు కూడా పండుతాయి. అదే నీళ్లు పలచగా ఉన్నాయనుకోండి, దగ్గరయ్యే పండుతాయి. దూరంగా ఉండేవి పలచ పలచగా పండుతాయి. రక్తం సరఫరా తగ్గి తగ్గినప్పుడు ఆ వేళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది అనమాట. వేళ్ళు ఇనిషియల్గా నీలం రంగులో, తర్వాత తర్వాత నల్లగా మారిపోతూ ఉంటాయి. అన్ఫార్చునేట్లీ రక్తం ఆ, సరఫరా తగ్గడం వల్ల వచ్చిన అల్సర్లకి వేళ్ళు నల్లగా అయిన తర్వాత వాటిని తీసేయడమే ఆ, మార్గం. అదే ఇంకా పెరి ఎక్కువ అయిందనుకోండి, ఫుట్ని కూడా తీసే ఆ, తీసేయాల్సి వస్తూ ఉంటుంది. దానికి మీరు డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు డాప్లర్ అయినా యాంజియోగ్రామ్ అయినా సజెస్ట్ చేస్తూ ఉంటారు. అదే న్యూరోజెనిక్ అల్సర్ అనుకోండి, నరాల బలానికి ట్యాబ్లెట్లు వాడాల్సి వస్తుంది. పుండు పడిన తర్వాత అది ఎంత లోతుంది, ఆ, దాని దాని దానిలో ఎముకలు లేకపోతే టెండాన్స్ ఏమన్నా ఇన్వాల్వ్ అయినాయా, అవి తీసేయడం వల్ల, ఇన్ఫెక్టెడ్ మెటీరియల్ తీసేయడం వల్ల ఏమైనా రిస్క్ ఉంటుందా అనే దాన్ని బట్టి మీ కాలు ఉంచాలా తీసేయాలా అనేది డిసైడ్ చేస్తారు. అన్ఫార్చునేట్లీ షుగర్ ఉన్న వాళ్ళకి అల్సర్స్ అనేవి షుగర్ లేని వాళ్ళకన్నా ఆ, కొంచెం లేట్గా తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే హీలింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ కాళ్ళు పాదాలు, అరి అరికాళ్ళు పాదాలు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు మామూలుగా కూర్చున్నప్పుడు చూసుకోవచ్చు, స్నానం చేస్తున్నప్పుడు, సబ్బు రుద్దుకునేటప్పుడు చూసుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా ఆమ్, మీరు ముందే గ్రహించి అది పెద్దగా అవ్వకముందే స్టెప్స్ తీసుకోవచ్చు దాన్ని ప్రివెంట్ చేయడానికి. దాంతోపాటు షుగర్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ చెప్పులు లేకుండా నడవడం ఆ, మంచిది కాదు. చెప్పులు ఉండాలి, అవి కూడా మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు.